Divine sign, దైవ సంకేతం, శనివారం సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. సామెతలు మూడు పదకొండు. నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. ఈనాటి దైవాంశము ఆయన గద్దింపు. సామెతలు మూడు పన్నెండు. తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. దేవుడు తాను ప్రేమించు వారిని తన గద్దింపు ద్వారా, శిక్షణ ద్వారా సరిచేస్తాడు. ఒక తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించినట్లుగా ఆయన మనలను గద్దిస్తాడు. ఎవరైతే ఆయన శిక్షను తిరస్కరించుట, విసుగు చెందుట, చిరాకు పడుట చేస్తారో ఇలాంటి వారు ఆయనకు లోబడనొల్లని మనస్తత్వం గలవారిగా మనం వారిని గుర్తించగలం. ఎప్పుడైతే ఆయన గద్దింపును, క్రమశిక్షణను మనం అంగీకరిస్తామో తద్వారా ఆయన మంచి మార్గంలో నడవడానికి మనకు సాధ్యపడుతుంది. క్రమశిక్షణ అనున్నది గద్దింపును, దిద్దుబాటును, ఉపదేశాన్ని, విద్యను సూచిస్తుంది. హెబ్రీ పన్నెండు పదకొండు ప్రకారంగా ఇవన్నీ తాత్కాలికంగా దుఃఖకరంగా అనిపించవచ్చును, సంతోషకరంగా కనబడదు. కానీ దాని యందు అభ్యాసము చేసిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పన్నెండు ఆరులో ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించునట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి అని వ్రాయబడి ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన మూడు పంతొమ్మిది. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. దేవుడు మనల దీవించి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా మనలను గద్దించి సరిచేసి మనకు మారు మనస్సును అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ ప్రేమను బట్టి మా వందనములు. నీవు ప్రేమించి మమ్మలను గద్దించి శిక్షించి సరిచేసి మాకు మారు మనస్సు దయచేయము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.